Hello everyone, welcome to Harini's kitchen. ఇవాళ హరిణీస్ కిచెన్లో తాటి ముంజల పొట్టు కూర ఎలా చేయాలో చూద్దాము. రీసెంట్గా ముంజలు తింటుంటే మా నానమ్మ చేసిన ముంజ పొట్టు కూర గుర్తొచ్చిందనమాట. తను పొట్టును అంటే వేస్ట్ చేయకుండా పొట్టుతో కర్రీ చేసేది. తను ఎలా చేసేదో నాకు తెలియదు, కానీ నా స్టైల్లో ఎలా చేస్తే బాగుంటుందని చెప్పి ఆలోచించి చేశాను. చాలా చాలా బాగా కుదిరింది. అసలు పొట్టు చేదుగా ఉంటుంది కదా, చేదు లేకుండా భలే వచ్చింది. రెసిపీ చాలా బాగుంది. సో ముంజలు తింటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి కదా, సో పొట్టు తింటే ఇంకా చాలా బెనిఫిట్స్ ఉంటాయంట. సో అందుకని ఎందుకు వేస్ట్ చేయడము, ట్రై చేస్తే బాగుంటుంది కదా అనేసి కర్రీ ట్రై చేశాను. చాలా బాగా కుదిరింది. మీరు కూడా చూసి నేర్చేసుకోండి. ముందుగా ముంజల పొట్టుని నీట్గా వాటర్లో వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను 8 ముంజల పొట్టు తీసుకున్నాను. దానికి సగం పచ్చి మామిడికాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో 4 టేబుల్ స్పూన్స్ నూనె వేసుకొని అందులో నూనె వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసి అందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ పల్లి నూనె వాడాను. సో మీరు కూడా ఒకసారి పల్లి నూనెతో ట్రై చేయండి, లేదంటే మీకు నచ్చిన ఆయిల్తో చేసుకోండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు ఇందులో కట్ చేసిన మామిడికాయ ముక్కలు అలాగే 4 చీల్చిన పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మామిడికాయ లేకపోతే చింతపండు పులుసుతో అయినా చేసుకోవచ్చు. మామిడికాయ ముక్కలు కొంచెం ఉడకాలి కాబట్టి కొద్దిగా నూనెలో వేయించుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న ముంజ పొట్టుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీన్ని కూడా కొద్దిగా నూనెలో అలా వేయించితే కొంచెం చేదు అనేది తగ్గుతుందన్నమాట. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల కారం, సరిపడా ఉప్పు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుని నీళ్లు పోసుకుని ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. నేను షేర్ చేసే రెసిపీస్ అన్నీ చాలా సింపుల్గా, ఈజీగా, చాలా టేస్టీగా, హెల్తీగా కూడా ఉంటాయి. ఫైనల్గా ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ నువ్వుల పొడి వేసుకొని దగ్గర పడేంత వరకు వేయించుకుంటే హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ తాటి ముంజల పొట్టుకూర రెడీ. వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా, కారం కారంగా. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా తాటి ముంజల పొట్టుకూర చేసుంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుంటాను. Bye bye.